హాయ్ ఫ్రెండ్స్, చూడండి బోండాలు చేస్తున్నాను. బయట ఏమో వాతావరణం చల్లగా చలి చలిగా ఉంది. నాకేమో ఈ జ్వరం వచ్చినప్పటి నుంచి ఇడ్లీ బోండ్ ఇడ్లీ దోశ ఈ రెండే పెట్టి సంపుతున్నాడు మా హస్బెండ్. ఇంకా బోండాలు చేసి పెట్టు స్వామి అంటే నాకు చేయడం రాదన్నాడు. ఇంక బోండాలు చేయడం కూడా రాదంటే నేను ఏం చేశాను?
మా మిసెస్ అయితే బోండాలు వేస్తుంది. మా పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దాం రండి. ఇద్దరు బుక్స్ తీసుకొని కూర్చొని ఉన్నారు. మా నిహాన్ అయితే మొబైల్ డ్రా చేస్తున్నాడు, మొబైల్ డ్రాయింగ్ చేస్తున్నాడు చూడండి. సేమ్ మొబైల్ ఉన్నట్టే ఉంది కదా. ఓ ఇంకా డ్రా చేస్తున్నాడు.
అది అందరికీ తెలుసు.
ఫోర్త్ ఫోర్త్
నువ్వు ఫోర్తా?
చిన్నగా ఉన్నాను కదా, ఫస్ట్ నేను చెప్తున్నావా?
ఫోర్త్ ఏం చదివావు చెప్పు?
ఫోర్త్ ఈ ఫస్ట్ క్లాస్ నేర్పిస్తున్నారు.
ఫస్ట్ ఫస్ట్ ఏం చదివావు?
ఏమో
ఫోర్త్ అంటే ఫోర్త్ ఎట్టయ్యావా?
నేను ఫోర్త్
అంటే వాడు baby nursery, L K G, U K G, first అట్లా ఫోర్త్ క్లాస్.
Fourth class. ఏ క్లాస్ నేహా నువ్వు?
ఫోర్త్ చిట్టు కూడా ఫోర్తే.
ఓకే. అప్పుడు నువ్వు చిట్టి?
Third class.
చిట్టి ఫోర్త్, ఫోర్త్ కట్టాడా?
ఏ థర్డ్
చిట్టి థర్డ్ క్లాస్ కదా.
ఫోర్త్ నేను ఫోర్త్, నేను ఫోర్త్ అయింది.
ఇట్రా నాకు చూపించు.
ఏమ్మా? మా నిహాన్ డ్రాయింగ్ వేసారు చూడండి. మొబైల్ మొబైల్ డ్రా చేశారు మొబైల్.
కుమారు గౌడు మైసూరు నాగరాజు చిట్ట నగర రియాన్
మా పాప డ్రాయింగ్ వేస్తుందండి చూడండి. డ్రాయింగ్ కాదు,
డ్రాయింగ్
కుమార్.
డ్రాయింగ్ కాదు, నేమ్స్ నేమ్స్ రాస్తుంది చూడండి.
మా క్లాస్మేట్స్ నేను.
వాళ్ళ క్లాస్
ఏంది ఆరి
పెన్సిల్ కదా, సరిగ్గా కనిపించట్లేదు. ఓకే.
పెన్ పెన్సిల్ మాన్యా నాకే నాకే వచ్చేసింది.
ఇంకా ఎవరున్నారు చేసి పెట్టేదానికి? అత్తలు, ఆడబిడ్డలు, అమ్మలు ఎవరు లేరు ఈడ. బాధ వచ్చినా, జలుబు వచ్చినా, దగ్గు వచ్చినా, ఏమొచ్చినా, జ్వరం వచ్చినా మనమే చేసుకొని తినాలి. చూడండి నెల్లూరు బోండాలు. ఈ బోండాల్లోకి కారపొడి అద్దుకొని తింటే ఇంకా జ్వరం గిరమంతా ఈ రోజు వెళ్ళిపోవాలండి. నాకు నా మొహం చూసారు ఎట్టున్నానో, నెల రోజుల కిందట ఫుడ్ తిన్నట్టు స్నానం చేసినట్టుంది నా మొహము. ఏం ఏం పర్వాలేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి నా ఫేస్ని. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే బోండాలు లోపలంతా బాగా కాలిపోతాయండి, ఉడుకుతుంది. ఒకేసారి హైలో పెట్టినా సిమ్లో పెట్టినా, సిమ్లో పెడితే నూనె పీల్చేస్తుంది బోండా ఎక్కువ. నూనె పీలిస్తే బాగుండదు బోండాలు, ఏ పిండి వంట అయినా.
అందుకని ఓ టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో తీసేసేటప్పుడు హైలో పెట్టి తీసేసామంటే మంచి కలర్ వస్తుంది. ఈ టిప్ ఫాలో అవ్వండి. చూడండి, తీసేసేటప్పుడు మాత్రమే నేను స్పూన్తో వేస్తున్నాను. వేసేటప్పుడు కూడా కొంచెం హైలో పెట్టి వేసుకున్నారంటే అడుగు అంటుకోదు. స్టైల్ అనుకోవద్దండి, నాకు హెల్త్ బాగాలేదు, అందుకని చల్లగా ఉండే పదార్థాలు వేటిల్లో కూడా నేను చెయ్యి పెట్టట్లేదు.
ఇప్పుడు పిల్లలకి వడ్డిచ్చేస్తున్నానండి. పిల్లలు పెడుతున్నాను తినేదానికి బోండాలు వేసి. నిహాన్ అయితే కారం తింటాడు, అందుకే సాస్ పెడుతున్నాను. మా పాప కూడా సాస్ చేశాను, కానీ మళ్ళీ కారం కూడా వేసుకుంది తింటానని. వాళ్ళు తింటున్నారు చూడండి. నా చిట్టి కారపొడి సాసు రెండు, నిహాన్ ఉత్త సాసే.
కారం కారం లేదు. దాన్ని నడు కారపొడి అసలు కారే కారమే లేదు కదా.
చూడండి, వేడి వేడి బోండాలు విత్ కారపొడి.
అవ్వా!
ఈ జ్వరం వచ్చి నోరు చప్పబడిపోయి ఉండేదానికి ఇప్పుడు ఇది తింటే స్వర్గమే. బాగా ఉడికిపోయిందో ఇట్లా సపరేట్ అయిపోవాలి.
చెప్పు ఇప్పుడు.
సౌండ్ వినపడుతుందా?
ఆ.